జనసేవ చేయాలనేందు ఇప్పటికీ గోదావరి నది ఒడ్డున ఇచ్చినటువంటి ఒక దత్త ముక్తి క్షేత్రము ఎన్ని వేల మందికి అక్కడ అపర కర్మలు చేసుకుంటూ సంతోషపడుతున్నారంటే అప్పుడప్పుడు వెళ్ళి అక్కడ స్నానానికి కూడా కుంభమేళానికి కూడా వెళ్ళినటువంటి రెండు మాటలు వెళ్ళాను మళ్ళీ ఈ నాలుగు గేండ్లుగా ఎందుకో ఈ పర్యటన ఎందుకు చేయలేదో అది భగవంతుడికే తెలుసు చంద్రబాబు నాయుడు గారు ఉండగానే మళ్ళీ యాత్ర చేయాలనే ఒక ఉత్సాహం మనసులో బయలుదేరింది అది ఇప్పుడు ప్రారంభం చేసుకొని జరుగుతుంది మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎంత పాదుకా క్షేత్రాలు ఉన్నాయో ఎన్ని స్వామీజీ స్థాపన చేశారో ఈ జతకు చెప్పినట్టుగా అన్నదానం చాలా ముఖ్యమైనటువంటిది మన ఆశ్రమాల్లో ఆ పీఠాల్లో అట్లా ఆ కార్యక్రమాన్ని వాళ్ళకి ప్రోద్భరించి ఇంకా ఎక్కువ చేయండి అని చెప్పడానికి కోసం సంతోషపడుతున్న ఆ కృష్ణమ్మ ఆ కృష్ణవేణి తల్లి అది రెండు సంగము చే చేసినటువంటి సందర్భంలో కూడా స్వామీజీ వెళ్ళారు భగీరథుడయ్యా నువ్వు అని కూడా చెప్పడం జరిగింది అక్కడ వెళ్ళి స్వామీజీ ఇప్పటికీ కూడా అది మర్చిపోలేను అటువంటి సభ ఆ కృష్ణానది ఒడ్డు దగ్గర జరిగినటువంటి సభ అట్లనే మళ్ళీ పరమాత్ముడు మళ్ళీ ఆ ఒక ఆ మంచి కర్మయోగిని మళ్ళీ మనకు తీసుకొచ్చి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు మంచి కర్మయోగి ఆయన ఏమేమి సంకల్పించారో భగవంతుడు అమ్మవారు ఆయనతో ఏమేమి చేయించాలనుకుందో నిర్విఘ్నంగా జన సహకారముతో పర పరమాత్మ యొక్క వాతావరణ సహకారంతో అన్నీ చేయని అని చెప్పేసి ఈ ఈ సర్కార్కి మంచిగా మంచి భవిష్యత్తు ముందు ఉండాలని చెప్పేసి స్వర్ణాంధ్రగా మళ్ళీ నేను అనుకోవాలనేటువంటి మనసులో నేను సంకల్పం చేస్తున్నాను ఎంత సంతోషమైందో ఆ సంతోషానికే నేను వయస్సు లెక్క చేయకుండా ఏమీ లెక్క చేయకుండా ఈ అన్ని చోట్ల తిరుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారికి మంచి శక్తిని ఆత్మస్థైర్యాన్ని అట్లనే ఆ చుట్టూ ఉండేటువంటి ఆ పరివారం మంత్ర పరివార మంత్రాంగానికి అటువంటి శక్తిని నిస్వార్థమైనటువంటి సేవా శక్తిని వాళ్లకు ఇవ్వని ఆయన ఆయన యొక్క సంకల్పం నెరవేరని అని జగన్మాత అయినటువంటి మాతను గీత నైన్ చోట్ల మేము ప్రచారం చేస్తున్నాం ఆ గీతామాతను కూడా ఈరోజు పారాయణం కూడా చేశారు గీతా పారాయణం ఎంతోమంది గోల్డ్ మెడల్ కూడా తీసుకున్నారు అటువంటి పారాయణం చేసి గీతామాతకు అట్లనే మరగత రాజరాజేశ్వరి అమ్మవారికి కూడా నేను వేడుకుంటూ సక్సెస్ కానీ ఆయన యొక్క విచారాన్ని దిగ్విజయం కానీ అని చెప్పి ఆశీర్వాదం చేస్తూ ఆయన మంత్రాంగానికి ఆయన యొక్క సర్కారానికి మంచి గవర్నమెంట్ మంచి గవర్నమెంట్గా మనకు ఉండని స్వర్ణాన్ని మనం చూసేటువంటి యోగం మనకు కలగని అంటే బంగారు అంటే లక్ష్మి లక్ష్మి అంటే సుఖం శాంతి అని అర్థం అటువంటి సుఖ శాంతులు ఉండని అని చెప్పి వేడుకుంటూ ఇక మళ్ళీ వదలటానికి ఇష్టం లేదు అంత సంతోషంగా ఉంది ఆ సంతోషం హృదయంలో బయటికి రావటం లేదు అట్లా ఆ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఆయనకు మంచిది కానీ అని చెప్తూ